Sir నమస్తే అండి.
నమస్తే.
మరి రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా ఈరోజు తిరుపతి లడ్డు కల్తీ విషయానికి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్న కూడా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ సిబిఐ సిట్ ఇచ్చిన రిపోర్ట్ మొత్తం కూడా వైసీపీ క్లీన్ చిట్ ఇచ్చింది, అయినా కూడా కూటమి నాయకులు మా మీద బురద చల్లడానికి తిరుపతి దేవస్థానం యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీయడానికే చూస్తూ ఉన్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. అసలు సిట్ ఇచ్చిన రిపోర్ట్లో ఎలాంటి అంశాలను పేర్కొన్నారు? మీకున్న అవగాహన మేరకు ఈ లడ్డు విషయం మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
క్లీన్ చిట్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చింది. నోటితో చెప్పటానికి ఇచ్చిందా, కాగితం పూర్వకంగా ఇచ్చిందా? అసలు లడ్డు గురించి ఈ 2 సంవత్సరాల గురించి వస్తున్నటువంటి చర్చకి జగన్మోహన్ రెడ్డి నిజంగా మరి దీనికి చర్మగీతం పాడాలంటే లేదా వాస్తవాలు తెలియజేయాలంటే ఒక బాధ్యతగా ముఖ్యమంత్రిగా ఏలానని చెప్పేసి ఏదో ఒకటి కనీసం ఒక హిందూ మనోభావాలని తప్పుపట్టే మనిషిగా కాక నేను ఆ మతాన్ని కూడా గౌరవిస్తానని చెప్పేసి చెప్పిన వాడైతే రా చర్చావేదిక పెట్టు, సిట్ రిపోర్ట్ని మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ మీద పర్సన్స్ని చేసి ప్రతిదీ మక్కికి మక్కి ఇది కులాలకి మత విశ్వాసాలకి సంబంధించిన విషయం కాబట్టి నువ్వు ఒక అడుగు ముందుకేసి చర్చలకు రా. కానీ నువ్వు రావు. నీకు అనుకూలంగా ఉన్నటువంటి 2 పేజీలు చదివి ఇద్దరిని బలి తీసుకొని వెళ్ళావు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రాన్ని వదిలి బెంగళూరులో ఉన్నావు. నీ 11 మందికి ప్రతిపక్ష హోదా కావాలన్నావు. ఏది నీకు బాధ్యత? నీకు ప్రతిపక్ష హోదా ఇస్తే నువ్వు ఏ బాధ్యతతో వ్యవహరించేవాడివి? బెంగళూరులో పడుకునేవాడివి ఆ ప్యాలెస్లో? ఇవన్నీ కాదు, తేట తెల్లమైపోయింది. సిట్ విచారణ రాష్ట్ర ప్రభుత్వం వేస్తే నో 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 నో, దీని కాలయాపన ఎలాగైనా చేద్దాం, బాబాయ్ సుబ్బారెడ్డి గారు మీరు సిబిఐ దగ్గరికి వెళ్ళండి, సిబిఐ మనం చెప్పినట్టు చేస్తుందని చెప్పేసి భ్రమపడి నువ్వు సుప్రీంకోర్టులో సిబిఐ విచారణ అడిగావు. సిబిఐ మక్కికి మక్కి చెప్పింది, అసలు ఆవే లేదని చెప్పింది. ఘీ మాట కాదు, ఆవు లేదు కాబట్టి నెయ్యి పాలు లేవు, దాంతోపాటు నెయ్యి కూడా లేదని చెప్పింది. నీ భోలే బాబా డైరీతో నువ్వు కుదుర్చుకున్నటువంటి ఒప్పందం తప్పుల తడక అని చెప్పింది.
నువ్వు కావాల్సిన కెపాసిటీ 1,00,000 రోజుకి ఎన్ని లీటర్ల పాలు సేకరించాలా, ఇంత వెన్న సేకరించాలా, ఇంత కెపాసిటీ ఉంటేనే రోజుకి కోటి వరకు లడ్డూలు తయారు చేయగలం అని చెప్పేసి ఒక నియమ నిబంధనలు, దాంతోపాటు ఆగమ శాస్త్రానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి రూల్స్ ఉంటే వాటిని తొంగలోకి తొక్కి నువ్వు, నీ బాబాయి కరుణాకర్ రెడ్డి, అదేవిధంగా రోజా రెడ్డి, వీళ్ళందరినీ ఒక కోటరీ ఏర్పాటు చేసి వాళ్ళేమో విధ్వంసం చేశారు, పాలక మండలిని భ్రష్టు పట్టించారు, టికెట్ల నమ్ముకున్నారు. అదేవిధంగా నువ్వు కనీసం కల్చర్ని గౌరవించక డిక్లరేషన్ ఇవ్వలేదు. సాక్షాత్తు అబ్దుల్ కలాం ఆజాద్ డిక్లరేషన్ ఇచ్చాడు. అతనికంటే గొప్పవాడివా? కాదు కాదు, అతనికంటే నువ్వు అహంకారివి, అందుకనే నువ్వు డిక్లరేషన్ ఇవ్వలేదు. నీ భార్యతో పాటు సతీ సమేతంగా పట్టు వస్త్రాలని ఎప్పుడు కూడా స్వామివారికి సమర్పించలేదు. ఇదే విధంగా అడల్టరేట్ ఘీ కాదు. నిన్న జోగి గారి ఇంటి దగ్గర మాట్లాడుతూ మాట్లాడుతూ వాస్తవాన్ని వెంకటేశ్వర స్వామి చెప్పించాడు. ఆ నూనెలో అని అన్నావు, అక్కడ లడ్డులో వాడేది వందల సంవత్సరాల నుంచి ఘీ తప్పితే నూనె కాదు. అక్కడ వాడినటువంటి పామాయిల్, కెరాన్ ఆయిల్, అదేవిధంగా మన ఏదో వాష్రూమ్లో వాడేటటువంటి యాసిడ్స్, నురగ ఎక్కువగా రావటానికి కావాల్సినటువంటి ఇదంటే లాక్టిక్ యాసిడ్ ఏదో సంథింగ్, దాంతో నప్సా అనేటటువంటిది, అదీ కాక చేపల ఫిష్ ఆయిల్, అదేవిధంగా క్రొవ్వుకు సంబంధించినటువంటివి ఉన్నాయి. అవి 110 డిగ్రీల వరకు కరగబెట్టి టెస్ట్ చేస్తే కనపడవు, కానీ వాటి అవలక్షణాలు ఉండేటటువంటి ఛాన్స్ ఉన్నాయని చెప్పేసి సిబిఐ చెప్పిందే తప్పితే, సస్పెక్టెడ్గా ఉంది, అనుమానంగా ఉంది అని చెప్పిందే తప్పితే నీ క్లీన్ చిట్ ఇచ్చిందా? ఘీ మీద ఈ రాష్ట్రం ఇంకా నీ వాస్తవాలన్నీ కూడా తేట తెల్లం అవుతా ఉంటే ఫ్లెక్సీ నీకు అడ్డం వచ్చింది. గుంటూరులో అంబటిని పంపిస్తే ఆ ఆంబోతు 4 గంతులేసి వెళ్ళింది, జైలు పాలయ్యింది నీ మాటిని. అదేవిధంగా నువ్వు చెప్పినట్టు విని ఈ జోగిమోహన్ ఇక ఈయన్ని రెడ్డి కూడా అనొచ్చేమో, ఈయన గారు జోగి రమేష్ గారు పూర్తి కుటుంబం మీద కేసులు పెట్టించుకున్నాడు చట్ట వ్యతిరేకంగా పనిచేసి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క నాటకాలన్నీ కోడికత్తి, గులకరాయి, గొడ్డలిపోటు, ఇవన్నీ కూడా జనం చెప్తే వినేటటువంటి సందర్భాలు లేరు.
అంటే సార్, ఈ అడల్టరేటెడ్ గీ మీద చంద్రబాబు నాయుడు కూటమి నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దీని మీద మళ్ళీ నేను సుప్రీంకోర్టుకి వెళ్ళి తేలుస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
ఏమండి అతని యొక్క జిత్తులు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఏం చేస్తావు? కాలయాపన చేస్తావా? లేక ఇప్పుడు వచ్చినటువంటి సస్పెక్టెడ్ అనేటటువంటి పదాన్ని లేదని చెప్తావా? లేదా నీ బాబాయ్ సుబ్బారెడ్డి గారు ఎస్ అడల్ట్రేషన్ జరిగింది ఘీ అని చెప్పాడే, ఏది సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉండి అడల్ట్రేషన్ జరిగిందని చెప్పేసి చెప్పాడు. తర్వాత కరుణాకర్ రెడ్డి గారు కూడా ఉన్నాడు, నీకు దగ్గర బంధువు, అతను ఏమయ్యా రామాలయ నిర్మాణానికి కూడా ఈ ఆయిల్తోనే పంపించావా లడ్డులంటే కాదు కాదంట, ఇంకొక ఆయిల్తోనో ఇంకొక ఘీతోనో పంపించామని చెప్తే ఇక్కడే ద్వంద్వ వైఖరి ఉంది. ముందు దీన్ని తేట తెల్లం చెయ్యి, లేదా మీ బాబాయిని కూడా మీ చిన్న అన్న వేసినట్టు వేస్తావా అని చెప్పేసి ప్రజల్లో చర్చ ఇప్పటికీ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి యొక్క తంతులు ఇక ఆపటం మంచిది. నేను ఇంకోటి చెప్పదలుచుకున్నా, మనది సింధు నాగరికతతో హిందూ సమాజంతో బతికేటటువంటి భూమి, చతుర్వేదాలకు నిలయమైనటువంటి భూమి, అనేక గుళ్ళల్లో ఆగమ శాస్త్రాన్ని పాటించేటటువంటి భూమి, అనేకమైనటువంటి పురోహితులు వాళ్ళు మడి దగ్గర నుంచి కట్టుబాట్లు, సంస్కృతి, సాంప్రదాయాలతో దేవుని యొక్క నైవేద్యాన్ని తయారు చేసేటటువంటి భూమి. ఇక్కడే కల్తీ జరిగితే హిమాలయాల్లో మునీశ్వరుల దగ్గర నుంచి రామాయణం, మహాభారతం విరజిల్లినటువంటి ఈ భూమిలో మఠాధిపతులు, పీఠాధిపతులు ఇంత గందరగోళం జరుగుతున్నా సరే ఎందుకు కల్పించుకోవటం లేదో నాకు అర్థం కావటం లేదు. వేరే అనేకమైనటువంటి పీఠాధిపతులు రాజ్యాంగం ఇది రాజకీయపరమైనటువంటి విషయాలు వస్తే నేనున్నా నేనున్నానని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. నిజంగా వైష్ణవ సాంప్రదాయమైన శైవ సాంప్రదాయమైనా సరే ఈ విషయం మీద తప్పనిసరిగా స్పందించాల్సిన తరుణం ఇది. ఆ మహాదేవదేవుడికి జరిగినటువంటి అవమానంలో, అపచారంలో, అతనికి పెట్టేటటువంటి నైవేద్యంలో జరిగినటువంటి ఈ తప్పుని తెలుగు జాతిగా, హైందవులుగా మనం ఖండించుకోకపోతే ఎవరు ఖండిస్తారో కూడా ఈ పీఠాధిపతులు, ఈ మఠాధిపతులు కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.